50 సంవత్సరాల సినీ జీవితం, 100 సినిమాలు దాటినటువంటి హీరో, గత 15 సంవత్సరాలుగా బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో సేవలు, 11 సంవత్సరాలుగా హిందూపురంలో ఎమ్మెల్యేగా సేవలు, ఇటు సినిమా పరిశ్రమ అటు రాజకీయంలో ఆయన చేసిన సేవలకు గాను నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. దీనిపై ఎన్నో విధాలుగా ప్రశంసలు కూడా అందుకున్నారు. కొన్ని కొన్ని దగ్గర విమర్శలు కూడా వస్తున్నాయి. అలాంటి వాటిల్లో ఇప్పుడు శేఖర్ బాషా జానీ మాస్టర్ కేసుని ఉటంకిస్తూ కాల్పులు జరిపిన వ్యక్తికి ఏ విధంగా మీరు పద్మభూషణ్ ఇస్తుందో అర్థం కావడం లేదు. నిజానికి లైంగిక దాడి చేసినటువంటి జానీ మాస్టర్పై ఇంకా ఆ తీర్పు కూడా వెలువడలేదు, క్లారిటీ ఇవ్వలేదు. ఆయన నిందితుడు మాత్రమే, అందులో నిందితుడు అంతే, ఇంకా ఆయన్ని కన్ఫర్మ్ చేయలేదు కోర్టులు. కానీ ఆయనకి ఇచ్చినటువంటి జాతీయ అవార్డుని వెనక్కి తీసుకున్నారు. మరి కాల్పులు జరిపినటువంటి బాలకృష్ణకి ఏ విధంగా మీరు పద్మభూషణ్ ఇచ్చారంటూ శేఖర్ బాషా అయితే దీనిపైన విమర్శించడం జరిగింది. అలాగే లావణ్య, రాజ్ తరుణ్ వీళ్ళిద్దరు లవ్ మ్యారేజ్, లవ్ విషయంలో కూడా శేఖర్ బాషా ఇంతకుముందు తలదూర్చడం, ఆ తలదూర్చడం కాదు, అందులో ఇన్వాల్వ్ అవ్వడం పెద్ద ఇష్యూ అయింది. అప్పుడు కూడా మనోడు వీళ్ళిద్దరు లవ్ స్టోరీలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు శేఖర్ బాషా. తర్వాత బిగ్ బాస్కి వెళ్ళడం, ఇప్పుడు కొడుకు పుట్టాడు కాబట్టి అందరూ హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎలిమినేట్ చేసి బయటకు అయితే పంపించారు అతన్ని. బయటకు వచ్చిన తర్వాత ఈ విషయం అయితే మాట్లాడడం జరిగింది. అయితే బాలకృష్ణని చాలామంది విమర్శలు చేస్తున్నారు, ఇంకా అంతకంటే ఎక్కువ మంది ప్రశంసిస్తున్నారు. ఇప్పుడు ఈ విషయం మీద ఇప్పుడు నందమూరి అభిమానులు అయితే శేఖర్ బాషాను కూడా విమర్శించడం జరుగుతోంది.